హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని గోంగూర చికెన్ పులావ్ చూద్దామండి. ఇది పుల్ల పుల్లగా స్పైసీగా భలే టేస్టీగా ఉంటుందండి. అయితే మనకి ఇప్పుడు చల్లగా ఉంది కదా వాతావరణం, ఈ చల్లటి వాతావరణంలో ఇది స్పైసీగా ఉండే ఈ గోంగూర చికెన్ పులావ్ మనకి చాలా బాగా నచ్చుతుందండి. అయితే దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు వేసుకొని అవి ఒక్కసారి వేగిన తర్వాత, ఇది గోంగూర అండి, నేను సన్నగా చిన్నగా ఉంటాయి కదండి కట్టలు, అవి నాలుగు కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు ఆ ముప్పావు కేజీ చికెన్కి అండి ఇవి కొలతలు చెప్తున్నాను. నాలుగు కట్టలు తీసుకోవాలి. ఎర్ర గోంగూర అయితే బాగుంటుందండి, తెల్ల గోంగూర కన్నా ఎర్ర గోంగూర అయితే పులుపు ఉండి పులావ్ మనకి పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. అలా తీసుకొని ఈ నూనెలోని గోంగూరని దగ్గరగా వేయించుకోవాలి. ఇలా చక్కగా తడి అన్నది లేకుండా వేయించుకోవాలి. ఈ గోంగూర వేయించుకోవడం ముందే మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత వేసుకోవాలి. వాటర్ ఉంటే నీరు నీరుగా అయిపోతుంది. ఇలా నూనెలో వేయించుకొని గోంగూర తీసి పక్కన పెట్టుకుందాం. ఇది చల్లారుతుందండి. ఈలోగా ఇలా మీడియం సైజు మూడు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని మనం చాపర్లో వేసుకొని ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకుంటే సరిపోద్దండి. నార్మల్గా అయితే ఎప్పుడు ఏ పులావులు చేసినా ఏ కర్రీ వండినా నేను ఆనియన్ పేస్ట్ వేస్తాను కదా, దీనికైతే ఆనియన్ పేస్ట్ అవసరం లేదండి. సన్నగా తరుక్కున్న ఉల్లి తరుగు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ గోంగూర వేయించుకున్నాం కదా, దాన్ని పేస్ట్ వేసుకుంటాం కనుక ఆ జ్యూస్ సరిపోతుంది అన్నమాట. ఇలాగా సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు పక్కన పెట్టుకొని ఎందులో అయితే గోంగూర వేయించుకున్న దాంట్లోనే ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు కోసం ఐదు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి వేగిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. ఇలా చక్కగా ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం పోయిందాక చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ముప్పావు కేజీ ఉంటుందండి చికెను, అర కేజీ నుండి ముప్పావు కేజీ ఉంటుంది. ఈ చికెన్ శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు రాసి పక్కన పెట్టుకున్నానండి. ఇలాగ అంటే లైట్గా పాడవకుండా ఇలా దగ్గరగా వేయించుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. ఉల్లిపాయలు దగ్గరగా వేగిపోయిన తర్వాత చికెన్ వేసిన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, కారము, అలాగే పులావ్ మసాలా వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఉల్లి తరుగుతో పాటు ఈ చికెన్ ముక్కలు బాగా వేయించుకోవాలి. మూత పెట్టేసాం అనుకోండి నీరు వచ్చేస్తుంది. మూత పెట్టకుండానే దగ్గరగా వేయించుకోండి. శుభ్రం చేసుకున్నప్పుడు పసుపు ఉప్పు లైట్గా రాసి పెట్టుకుంటే టెండర్గా ఉంటుందండి ముక్క, చాలా బాగుంటుంది. ఇలాగా దగ్గరగా వేగిపోద్దండి. వేగిన తర్వాత ఈలోగా మన గోంగూర వేయించి పెట్టుకున్నాక చల్లారిపోయింది. దాంట్లో లైట్గా సాల్ట్ వేసుకొని ముద్ద రుబ్బి ఉంచుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ సెపరేట్ అయిపోయింది, అంటే చికెన్ బాగా వేగిపోయినట్టే. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న గోంగూర పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా చికెన్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
చక్కగా కలుపుకోండి. ఇది మనకి ఇది ఇది ఇలా తయారైన కూరని పులావ్లోనే కాదండి, మామూలుగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తింటే చాలా చాలా బాగుంటుందండి. దీనికి ఇంక వాటర్ ఏం వేయలేదండి, ఇలా దగ్గరగా వేయించుకోవాలి. ఒకవేళ మనం కర్రీగా ఇలాగే దించుకొని తినాలి అనుకుంటే మాత్రం కొంచెం చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గరగా వేగిపోయింది కదా, ఇది తీసి పక్కన పెట్టుకుందాం. చూసారా, ఇలా వేగిపోయిన ఈ చికెన్, గోంగూర చికెన్ తీసి పక్కన ఉంచుకుందాం. చూపిస్తాను చూడండి ముక్క ఎంత టెండర్గా ఉడికిపోయిందో, చాలా బాగుంటుందండి. రుచి చూసాను, అన్నీ సరిపోయి. ఓకే, ఇప్పుడు కూర పక్కన పెట్టేసుకొని కుక్కర్ తీసుకొని కుక్కర్లోని మనం పులావ్ చేసుకుందాం. కుక్కర్ హీట్ అయిన తర్వాత రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి తాలింపు చక్కగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని రెండు ఉల్లిపాయలు చీలికలు వేసుకోవాలండి. ఆ ఉల్లిపాయలు వేగుతునేటప్పుడే మనం సోనా మసూరి రైస్ అండి ఇవి కడిగేసి ఇలాగా జాలి బుట్టలో వేసుకుంటే నీరంతా వాడిపోద్ది అన్నమాట. ఇప్పుడు అవి నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను కదండి, అర కేజీ రైస్ తీసుకున్నానండి. ఈ అర కేజీ రైస్ తీసుకొని చక్కగా మంటని మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకొని రుచికి సరిపడగా ఉప్పు, ఒక ఒక స్పూన్ కన్నా కొంచెం తక్కువే పసుపు, పులావ్ మసాలా మళ్ళీ ఒక స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని ఈ ఉప్పు పసుపు మసాలాతో పాటు బియ్యాన్ని క్రంచీగా వేయించుకోవాలి. దగ్గర దగ్గర మీకు పది పదిహేను నిమిషాలు వేగుతాయండి ఎప్పుడైనా బియ్యం. మీరు సగం వేగిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పసుపు, ఉప్పులు వేసుకోవాలి. లేకపోతే ముందే వేసామనుకోండి మనకి బియ్యం వేగినట్టు కనపడమాట సరిగ్గా. ఇలా చక్క బియ్యం అన్నీ వేగిపోయిన తర్వాత వంతుకి రెండు వంతులు, అంటే ఇప్పుడు మీరు అర కేజీ బియ్యం తీసుకున్నారు కదండి, ఒక లీటర్ వాటర్ మరిగించుకొని వేసుకోవాలండి. వేసుకొని మంటను హైలో పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికించి చూసారా, ఐదు నిమిషాలు ఉడికేసరికి ఇలా ఇలా అయిపోద్ది. ఇప్పుడు దాంట్లోకి మనం ఉడికించుకున్న రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదండి గోంగూర చికెన్, దాన్ని వేసేసుకోవాలి. నార్మల్గా కర్రీ చికెన్ పులావ్ చేసేటప్పుడు జ్యూసు ముక్కలు వేరుగా చేసి వేయించి వేస్తాను కదండి, ఇంకా ఈ కర్రీకి అలా అవసరం లేదు. ఈ ఇలా గోంగూర చికెన్ పులావ్కి ఇంకా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని రుచి చూసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది, లైట్గా ఉప్పున మరొక పావు స్పూను మసాలా పొడి కూడా వేసుకున్నాను. కొంచెం స్పైసీగా ఉంటుందండి, కానీ చాలా చాలా బాగుంటుంది. మీకు స్పైసీ ఎక్కువ అవసరం లేదనుకుంటే ఈ చివరిలో వేసే మసాలా పొడిని వేయకపోతే ఇంక సరిపోద్ది. పిల్లలు కట్ట తినాలి అనుకుంటే కొంచెం స్పైసీ తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అయిపోయిన దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు మూత పెట్టి ఒకే ఒక్క విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఆఫ్ చేసి ఆవిరంతా పోయిన దాకా వెయిట్ చేసిన తర్వాత అప్పుడు ఆవిరి పోయాక మూత తీసి చూడండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోద్దండి. ఏం ఇంకా చూడక్కర్లేదు, పైనుండి అడుగు వరకు కలుపుకొని చూసినా సరే చక్కగా ఉడికిపోద్దండి. చూసారా, భలే ఉడికింది కదండి. దీంట్లోకి ముక్కలు కన్నా ఈ నార్మల్ ఈ రైసే చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని ఇంకా రైతాతో తినొచ్చు, టమాటా రైతా. అంతేనండి. అంత బాగా శుభ్రంగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చి ఇంకా వేడివేడిగా వడ్డించుకోండి. సూపర్ డూపర్గా ఉండే ఈ చికెన్ గోంగూర చికెన్ పులావ్ రెడీ అయిపోద్దండి. దీన్ని రైతాతోటి, నిమ్మకాయతోటి, లేదు నార్మల్ పెరుగుతో తిన్నా చాలా బాగుంటుందండి. మీకు ఎలా అనిపించిందండి ఈ గోంగూర చికెన్ పులావ్ వీడియో? మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. ఇంకా ఇదే నా ఛానల్లో చాలా మా రాజుల పులావులు చాలా ఉన్నాయండి. రాజుల పులావులు అనే ప్లేలిస్ట్లో ఉంటాయి, వీలైతే వాచ్ చేయండి. Thank you for watching. Bye అండి.